ఎదరగేసుకుంటారు. వెనకమాల మీరు ఫ్యాన్ కానీ పంపింగ్ ఉంటుంది, వాటర్ పంపింగ్ తోడుకోవడం అలాంటివి సెట్ చేసుకుంటారు కదా, అప్పుడు ఈ పీటీఓ గేర్ వేసుకుంటారు. మామూలుగా మన మహేంద్రకైనా మా 241 పీడీకి ఏ ట్రాక్టర్కైనా ఆర్పిఎం పెట్టుకుంటేనే మీకు పీటీఓ స్పీడ్ పెరుగుతుంది. దీనికి వచ్చేసరికి గేర్లో పెంచుకోవచ్చు. ఐడియల్ ఆర్పిఎం, ఆర్పిఎం ఐడియల్ అని ఉంటుంది. పీటీఓ స్పీడ్ని గేర్లో పెంచుకోవచ్చు.
ఇది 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 పెంచింది. ఇది పెంచింది.
బండి ఐడియల్లో ఉంటుంది కదా, బండి ఐడియల్లో ఉంటుంది. పీటీఓ గేర్ వేస్తాం గేర్లో గేర్ వేసుకున్నప్పుడు
అది ఎక్కడో కానీ ఉపయోగం ఉండదులే. దాన్ని వాడాంలే మేము. దాన్ని వాడాం. ఎలా వాడామంటే 575ని కోరీలో పెట్టాం పంపేసి. దానికి యాక్చువల్గా అయితే ఫ్యాన్కి లోడు టాప్ వేసుకోవాలి, లోడ్ వేసుకోవాలి కంపల్సరీ. లోడును టాప్ సరిపోతలేదు, పంపుకి రెవల్యూషన్ సరిపోతలేదు,
సరిపోవట్లేదు.
ఇది ఇది రెవల్యూషన్ ఎక్కువ వస్తుంది.
సరిపోతలేదు,
అప్పుడు దాంట్లో ఒకటే స్పీడ్ ఉంది కాబట్టి సరిపోవట్లేదు సార్. నా దగ్గర 24 స్పీడ్లు ఉన్నాయి.
సరిపోవట్లేదు. అప్పుడు ఐగేర్ వేసేసాం, ఐగేర్ వేసేసాం. ఐగేర్ వాడైతే లోడ్ గేర్ తీసేసి ఐగేర్ వాడేసాం. రెవల్యూషన్ సరిపోయింది. 2 రోజులు తోడింది. మూడో రోజు ఫ్యాన్ బెల్ట్ తెగిపోయింది,
స్పీడ్ ఇది.
ఇంజిన్
ఇంజిన్ బాయిల్ అయిపోయింది.
ఇంజిన్ వైబ్రేషన్ వచ్చేస్తుంది.
అప్పుడు సార్ మీరు అన్నారు కదా, లోడ్లు వేసినప్పుడు ఏం కాలేదు, ప్రాబ్లం కాలేదు మీకు, ఏమీ కాలేదు. ఐలో అయితే ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు మా దగ్గర మీడియం ఉంది, మీడియం వేసుకుంటే ఏ ప్రాబ్లం రాదు కదా సార్. వేగం పెరగదు, సమానమైన వేగం వస్తుంది. అలాగని అత్యల్ప వేగం తక్కువ, వేగం కూడా తక్కువ రాదు, సరిపాడిగా వస్తుంది.
అదే.
అందుకని దీంట్లో మీడియం కూడా ఉంది, మీడియం వేసుకోండి.
టెక్నికల్ అన్నీ చేసేసాం.